అరే జాక్ దొర నీకేం పంపించాడో చూపించినా? ఎగిరి గంతేసేస్తావు చూపిస్తే. చూపించినా? నీకేం ప్యాకింగ్లు వచ్చాయో చూపించమంటావా చెప్పు. ఒక్క నిమిషం కూడా కూర్చోవా అవన్నీ చూస్తే. చూపించాలా? చూపిస్తే ఇప్పుడే తినేస్తాను అన్నీ అంటావు కదా. చూపించినా? నీకు రాత్రి బోల్డన్ని ప్యాకింగ్లు వచ్చాయి, చూస్తావా? చూస్తావా? చూపించినా? నీకే అవన్నీ, నీకే అంట. తెలుసా నీకు? తెలుసా? అవన్నీ నీకే చూపిస్తానుండే. ప్యాకింగ్లు ఇదిగో ఇలా చూపిస్తాను, ఎక్కడున్నాయో ప్యాకింగ్స్ చూస్తావా? చూద్దిగా. నీకోసం ఇవన్నీ దొరవ పంపించాడు రాత్రి. తెలుసా నీకు? నీకు తెలుసా? ఇలా చూద్ది కానీ మరి అదే గోల పెట్టొద్దన్నాను నేను. నిన్ను గోల పెడితే చూపించినాను నాకు. చూడు, ఇది నీకోసమే. ఇంకో ఇది నీకోసమే. ఇంకో అరకు చూడు, ఈ ప్యాకెట్ అంతా ఇది మొన్న కొన్నా. అందుకే చూపించిన అన్నాను నీకు. చూపిస్తే డ్యాన్స్ కట్టేస్తావని. చూడు, ఈడు చూడు, నీకులాగా ఉన్నాడు. నీకా నాకా ఇవన్నీ? కిందది నీకే, నీకే. చూసేసుకున్నావు కదా, అయ్యో నీకే, అన్నీ నీకే.